హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో అసలు మినపప్పే అవసరం లేకుండా ఓన్లీ Maramaraalu ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ వాడి చక్కటి Gaarelu ఎలా వేసుకోవాలో ఇన్స్టెంట్గా ఈ వీడియోలో చూసేద్దాం. దీనికి గాను Maramaraalu అయితే తీసుకుంటున్నానండి. మా ప్రాంతంలో వచ్చేసరికి వీటిని మేము Maramaraalu అయితే అని అంటాం. సో ఈ Maramaraalu వచ్చేసరికి చూపిస్తున్న కప్పుతో మూడు కప్పుల Maramaraalu అయితే తీసుకున్నా. దాన్ని ఏంటంటే వాటర్లో వేసుకుని కాసేపు నాననిస్తే ఇలా కొంచెం వాటర్ పీల్చుకుంటాయి. సో అప్పుడు ఏంటంటే ప్రెస్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఏదైతే మనం Maramaraalu తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ, అంటే ఉప్మా రవ్వ తెలుసు కదా మీకు, సో అది. తర్వాత దీంట్లో హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నానండి. నెక్స్ట్ రుచికి తగ్గట్టు సాల్ట్, కొంచెం తినే సోడా, అది వంట సోడా అంటారు కదా అది, అదైతే వేసుకుని కొంచెం వాటర్ అయితే పోసుకుని ఇలా గారెల పిండిలాగా గట్టిగా రుబ్బుకోవాలి. ఆ తర్వాత క్యారెట్ తురుము, ఉల్లిపాయ, కరివేపాకు వేసుకుని జీలకర్ర వేసుకుని ఇలా పిండి బ్యాటర్ని అయితే రెడీ చేసుకున్నా. చూస్తున్నారు కదా, అలా వేసినప్పుడు మనకి గారి ఎలా అయితే వేసుకోవడానికి బ్యాటర్ ఉంటుందో అలానే పిండి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ గారెలాగా ఒత్తుకుని అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదండి వీడియోలో, మనం అలా వెయ్యంగానే అయితే పైకి తేలదు, కొంచెం సేపటికైతే పైకి తేలుతుంది గారె అయితే. సో అచ్చం మనం Gaarelu ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా ఈ బ్యాటర్తో కూడా, ఈ పిండితో కూడా గారెల్ని అదే విధంగా వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, కాసేపటికైతే ఈ Gaarelu ఇలా పైకి పొంగుతాయి. ఇంక ఇప్పటి నుంచి కూడా ఫ్లేమ్ని వచ్చేసరికి లో టు మీడియం అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కువ మీడియంలో పెట్టినా హైలో పెట్టినా పైన మాడిపోతుంది, లోపలైతే ఉడకదు. సో చూస్తున్నారు కదండి, చూడ్డానికి అచ్చం గారెల్లానే ఉన్నాయి కదా. వేసుకునేటప్పుడు కూడా మనకి గారెల్లానే వస్తాయండి. దీంతో మనకి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. కాకపోతే తినడానికి గారె టేస్ట్ అయితే ఉండదు, కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. చూడ్డానికి మాత్రం గారెల్లా ఉంటాయి. ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత కాస్త మిగిలిన పిండితో నేనైతే పునుగుల్లా కూడా వేసుకున్నానండి. పునుగులు కూడా చాలానే బాగున్నాయి. సో చూస్తున్నారు కదా, అచ్చం చూడ్డానికి గారెల్లాగా ఉండే మినప్పప్పు అవసరం లేని గారెలను అయితే రెడీ చేసేసుకున్నాం. ఇది అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.